నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
పరంధాముడు ఎవరి కడుపులనో సొచ్చి మనకు ఆధ్యాత్మికంగా నేర్పించుడు అంటే చాలా మన అదృష్టం. ఈ జన్మ వచ్చినందుకు ఏమి చేసుకొని పోవాలి, ఏమైతే మనకు లాభం ఉంటుంది? లాభం అంటే ఏముట్ల లాభం? తరిగిపోయే ధాన్యంలో లాభం అనుకుంటానికి కాదు, చిరకాలం ఉండేటువంటి ఆదాయము లాభం. ఈ జన్మలో ఇరవై నాలుగు గంటలల్లా చీటికి మాటికి అన్ని పనులు చేసేటువంటి అధికారం ఉన్నది, కానీ తరగని ధాన్యం చేసుకునేందుకు అధికారం లేదా? మనకు తిరిగి రాని మళ్ళా ప్రయాణం ఉంది. ఆ ప్రయాణంలో మనం ఏం చెయ్యాలి, ఏం చేస్తే మనము కడతేరుతామని ఈ జన్మల తప్ప మిగతా జన్మలల్లా ఏది కాదు అని. అన్నిటికీ ఇల్లు ఉన్నాయి, అన్నిటికీ పిల్లలు ఉన్నారు, అన్నిటికీ భర్తలు ఉన్నారు, అన్నిటికీ భార్యలు ఉన్నారు, అన్నిటికీ గృహం ఉన్నది. అన్నీ నిద్రపోతున్నాయి, తింటున్నాయి, లేస్తున్నాయి, అన్నీ చేసుకుంటున్నాయి. కానీ అందులో చాలా విలువైనది ఏమున్నది అంటే ఆధ్యాత్మికంగా జరిపే వాళ్ళతోని మనము కూడా ఇంత స్నేహం చేస్తే బాగా బాగా లాభం పొందుతామని మన వాళ్ళు చెప్తారు. రాజా రామచంద్ర భగవానికి జై.
వెంకటేశ్వర స్వామి స్వయంభూ వెలిసి అందరినీ పునీతులు చేస్తుండ్రు. చాలామంది ఏ రంగంలో ఉన్నా సత్య ధ్యాన యోగా మండలి, అయ్యప్ప స్వామి దీక్షలు, మన దుర్గా ఉత్సవ దీక్షలు అన్నీ ప్రతి ఏ సందర్భంగా ఆ పండుగలు జరుగుతుంటాయి ఊర్లో. అన్నిటికంటే ముఖ్యము పాంచానికం ఐదు రోజులు మహా హోమం జరుగుతుంది. అది మా పూర్వజన్మ సుకృతం. ఈ స్వామి వెలిసి మా గ్రామమునందు ఇట్లాంటి ఐదు రోజులు హోమాలు జరుగుడు అనేటి తక్కువ. ఏదో ఒక రోజు ఏదన్నా ప్రతిష్ట అయితే చేసిండ్రు కావచ్చు, కానీ మా దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి స్థాపించినప్పటి నుంచి ఆ బ్రహ్మోత్సవాలు, ఆ హోమాలు కంపల్సరీ జరుగుతున్నాయి. మా పూర్వజన్మ సుకృతం. ఈ యోగా దినోత్సవ సందర్భంగా మన వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుని మీరందరూ పాల్గొన్నందుకు మీకు ఈ యోగా దిన సందర్భంగా శుభాకాంక్షలు మరియు మా వెంకటేశ్వర స్వామి అనేక అనేక మంగళాశాసనాలు. నిజంగా ఈ రోజులల్లో మనకు యోగా ముఖ్యం. పొద్దున్న లేస్తే ఈ ఎన్నో హాస్పిటల్ల పొంటి తిరిగిన దానికంటే ఒక ఏదో ఒక half an hour one hour దీన్ని కేటాయిస్తే మనం రోజంతా ఆనందంగా గడుపుతాం. దాన్ని కొంచెం ఏ రకంగానైతే ఈ ఈ ఆధ్యాత్మికంగా సంకరించుకున్నదో యోగా ప్రతి ఒక్కరు ఒక గంటనన్నా చేయాలని మా సంకల్పం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉంటే మహాభాగ్యం ఉన్నట్టే. జై శ్రీమన్నారాయణ.
రెడీ, ఎడమ నుండి కుడికి. వన్, ముందుకు వచ్చేటప్పుడు వెనక మడాలు లేవాలి. Two, three, four, five, six, seven. Reverse. One, two, three, four, five, six, seven. Okay, stop. ఇప్పుడు యాంకిల్ రొటేషన్, పాదం మాత్రమే పాదం మాత్రమే తిప్పాలి. ఎడమ నుండి కుడికి. Ready, one, two, three, four, five, six, seven. Reverse. One, two, three, four, five, six, seven. Stop. Left right. Two, three, four, five, six, seven. Reverse. One, two, three, four, five, six, seven. Stop. B P బాగున్న వారు కూడా చేయాలి. గాలి పీల్చుకుంటూ వెనక్కి వెళ్ళండి, ఎంత వీలైతే. రెడీ, వన్, ముందుకు నెమ్మదిగా లేవండి. గాలి పీల్చుకుంటూ వెనక్కి. రెడీ, టూ, నెమ్మదిగా లేవండి. రెడీ, త్రీ, రెడీ, చేతులు పైకి. రెడీ, గాలి పీల్చుకోండి. రెడీ, ఫోర్, రెడీ, ఫైవ్, నెమ్మదిగా లేవండి. రెడీ, సిక్స్, నెమ్మదిగా లేవండి. రెడీ, లాస్ట్, నెమ్మదిగా లేవండి. ఒకసారి.